సింగరేణి సంస్థలో కార్మిక సమస్యలపై ఎప్పటికప్పుడు ఏఐటీసీగా యాజమాన్య దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఆ సంగతి కార్మిక వర్గానికి ఎరికే. కొన్ని సమస్యలు ఇవాళ సొంతింటి పథకం కావచ్చు, మారుపేర్ల విషయంలో, ఇంకా తదితర అంశాలు పరిష్కరించలో యాజమాన్యం కాలయాపన చేస్తూ ఉన్నది. దానిపై కూడా ఏఐటీసీ తీవ్రంగా వ్యతిరేకించి ఉద్యమకారిని చేపడతా ఉన్నాం. అవసరమైతే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని సమ్మెలకు పోదామని కూడా కారం యోచన చేస్తూ ఉన్నాం పోరాటాలపై. ఈ మధ్యకాలంలో యాజమాన్యం ఒంటెత్తి పోకడపై కొన్ని సర్క్యులర్ విడుదల చేసి కార్మికులను గందరగోళ పరిస్థితి చేస్తూ ఉన్నది. ఇవాళ గతంలో ఏఐటీసీగా ఓడినా గెలిచినా కార్మిక పక్షాల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నాం. పోరాటాలతో అనేక హక్కులు సాధించిన చరిత్ర ఇవాళ సింగరేణి కాల్స్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీది. ఇవాళ ఐఎన్టీయూసీ కావచ్చు, టీబీజీకేఎస్ కావచ్చు, హెచ్ఎంఎస్ నాయకులు మొన్న సింగరేణి డే విషయంలో ఇలా వైఫల్యం చెందింది, ఏఐటీసీ వల్ల చేస్తలేరు అని చెప్పేసి మాట్లాడిండ్రు. కొత్త డైరెక్టర్లు వచ్చినప్పుడు, ఎండీలు వచ్చినప్పుడు ఆ సర్కిల్ను అడ్డుకుంటాం ఖచ్చితంగా. ఇలా దానిపై మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు టీఆర్ టీబీ టీఆర్ టీఆర్ఎస్ రాజకీయ జోక్యంతోనే సింగరేణి రాజకీయ కన్సల్లో నడుస్తూ ఉన్న సంగతి మీ మీ హయాంలో జరిగింది కాదా? మీ హయాంలో ఎన్ని చేశారు? సచ్చ మీటింగ్ పెట్టకుండా ఆ రెండు సంవత్సరాలు మూడు సార్లు పెట్టబోతే ఒక్కరోజు నోరు మూయకపోతే మీ సంఘం నాయకులు కూడా ఇవ్వాల ఏఐటీసీ విమర్శిస్తూ ఉన్నారు. ఇక ఐఎన్టీ సోదరులు ఉన్నారు. ఇక ప్రభుత్వం మాదే, ఇలా ఓడిపోయినా గెలిచినా వీళ్ళని పిలువాలంటే ప్రోగ్రాం కాడికి వచ్చి ఆడ పోయి డైరెక్టర్ ఫోన్ చేయించుకొని రికమెండ్ చేసే నాయకులు ఇవాళ మమ్మల్ని ఏఐటీసీ విమర్శిస్తున్నారా? ఇలా ఏం చేస్తారు? ఎన్నికల హామీలు ఇచ్చింది మీ ప్రభుత్వం. ఆ హామీలతో కోల్పెట్టి మీ ఎమ్మెల్యేని గెలిపించింది. ఆరు ఏరియాలో మీ ఐఎన్టీసీని గెలిపించిన కార్మికులు ఇలా సింగరేణి డే విషయంలో ఏం చేస్తా ఉన్నారు? దాన్ని ఏకీభవిస్తా ఉన్నారా? సెంట్రల్ ఫంక్షన్ పెట్టకుంటే ఇలా బైకాట్ చేశారా? మీ వైఖరి కార్మికులు చెప్పారు, నోరు మీద పోలేదు. కానీ తెల్లారి ఏఐటీసీ మీద మీరు విమర్శిస్తారా? మీ చేతగాని తనంగా మీ గవర్నమెంట్ విధానం వల్ల ఇలా నష్టపోతా ఉన్నాం. ప్రతి సమస్య పరిష్కరించిన అవసరం ఉన్నది. రాజకీయ జోక్యాలు దేనికి అవసరం? మీ పైరైల పబ్బల కోసం రాజకీయ జోక్యం చేసుకుంటారు కానీ కార్మిక సమస్యలపై మాట్లాడతలేరు. ఒక యూనియన్గా మీరు ఎవరిని ప్రశ్నించాలా? సింగరేణి యాజమాన్యం చేసిన విధానాల మీద, సర్కులర్ మీద పోరాటం చేసినావా? ఒక ధర్నా చేసినావా? ఒక స్టేట్మెంట్ ఇచ్చినావా? కానీ ఏఐటీసీ మీద ఇరగబడి మీడియాలో ఇస్తా ఉన్నారు. అంటే మీ చరిత్ర ఇవాళ పేపర్ పుల్లే తప్పించి ప్రత్యక్షంగా పోరాటం చరిత్ర చరిత్ర కాదు. అది మాకు తెలుసు, సింగరేణి కార్మికు తెలుసు, ఆ చరిత్ర కూడా చెప్తా ఉంది. కానీ దీన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా కార్మిక వర్గానికి మేము ఖచ్చితంగా పోరాటం ద్వారా యాజమాన్యం చేసే విధానాలను తిప్పి కొడతాం, అవసరమైతే పోరాటం చేస్తాం.
దానికి అధ్యక్షుడిగా మీ జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు, అది మర్చిపోకు. అప్పటికి నీ ఐఎన్టీయూసీ పుట్టలే, ఇలా ఇలాంటి క్రాఫ్ట్ సంఘాలు పుట్టలే. రహస్య జీవితం గడిపి అనేక త్యాగదనుల ప్రాణాలు పోగొట్టుకొని కార్మిక హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి చరిత్ర గల ఏఐటీసీని విమర్శించడం అంటే దుర్మార్గం, అంతకైనా దుర్మార్గం ఇంకొకటి లేదని తెలియచ్చు. ఇప్పటికైనా మీరు కార్మికుల మన్ననలు పొందాలంటే కార్మికుల హక్కుల కోసం పోరాడాలే తప్ప ఇలా ఏ సర్కారు సంఘమైనా గతంలో మనం చూసినాం, ఇలా సర్కారు సంఘాలు గెలిస్తే ప్రభుత్వాలను ప్రశ్నించాయి. ఇలా ఎర్రజెండా ఏకైక ఏఐటీసీ యూనియన్ గెలిచినా ఓడినా, ఇలా మిత్రుడు చెప్పిండు సిపిఐ అట మద్దతు అడిగిందట, ఐఎన్టీయూసీ సీట్ ఇచ్చిందట. అసలు మీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఏమన్నాడంటే, ఇవాళ కమ్యూనిస్టులతోటి పెట్టుకుంటే ఓడించేటువంటి తత్వం వాళ్ళకున్నది, వాళ్ళతోటి పెట్టుకోవద్దు, వాళ్ళు గెలుపు గెలుపు అనేది ఓటమి సాధ్యం, కానీ ఓడించే సత్తా వాళ్ళకున్నదని మీ గౌరవ ముఖ్యమంత్రి అన్నాడు. అది కూడా నీకు ఇంగి ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడినావంటే అది నీకే అర్థం కావాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు సింగరేణి యాజమాన్యం మరి ఒంటెద్దు పోకడ పోతూ మరి గుర్తింపు కార్మిక సంఘమైనటువంటి ఏఐటీసీ యూనియన్తో మరి చర్చించకుండా ఈ మధ్య కొన్ని సర్క్యులర్లు మరి రిలీజ్ రిలీజ్ చేయడం జరుగుతున్నది. దానిపై మేము ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నాము. ఎందుకంటే మరి కొంత కొంత వెసులుబాటు కొత్తగా అధికారులు మరి వచ్చినప్పుడు కొన్ని ఇటువంటివి జరుగుతాయి. మరి ఎందుకు జరుగుతున్నాయో మేము అనాలిసిస్ చేస్తున్నాము. ఖచ్చితంగా కూడా మా నాయకులు మరి ఈ విషయంపై మరి ఖండిస్తూ మరి జరగకుండా యాజమాన్యంపై మేము పోరాటం చేస్తాం. అది అది ఆ ప్రక్రియలో మేము ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఐఎన్టీయూసీ నాయకులు మరి నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర గల సింగరేణిలో ఈరోజు సింగరేణి డే అనేది జరపకుండా చేసిండ్రు అని చెప్పేసి మరి మాట్లాడుతున్నారు. మరి దానికి కారణాలు సరే జరిగింది, ఒక అంశం జరిగింది, జరిగినప్పుడు ఏం చేయాలి? అందరం కలిసి పోరాటం చేయాలి. కానీ ఈరోజు ఐఎన్ ఏఐటీసీ నాయకులు మరి గనులపై ఒక రెండు రోజుల ముందుగానే మరి నల్ల బ్యాడ్జీలు పెట్టి మరి పోరాటం చేసి మరి కార్మికులందరికీ కూడా విషయం తెలియజేస్తే కనీసం ఒక్క ఐఎన్టీయూసీ నాయకుడు కూడా వచ్చి మరి ఇది అన్యాయం అని చెప్పి అక్కడ చెప్పలేదు, మరి వారు పాల్గొనలేదు. మరి ఎందుకు పాల్గొనలేరు అంటే వాళ్ళు తమాషా చూస్తారా అంటే ఇది మంచిగానే జరిగింది, గుర్తింపు సంఘం గిట్నే కావాలి అనేటువంటి విధానంతో వాళ్ళు ప్రవర్తిస్తారా? ఇది ఎంతవరకు సమంజసం ఇది? మరి వాళ్ళు కూడా ఈ పోరాటం వాళ్ళ కార్మికుల మీద ప్రేమ లేదా? మరి వాళ్ళు రారా? మరి ఎలక్షన్లలో ఆనాడు మాట్లాడిండ్రు ఏంటంటే మా గవర్నమెంట్ ఉన్నది, మా సంఘం వస్తే మేము ఇవి చేస్తాం అవి చేస్తామన్నారు. ఈరోజు ఆరు డివిజన్లలో వాళ్ళు గెలుచుకున్నారు. కనీసం గెలిచిన కాళ్ళ కూడా వాళ్ళకి చక్కగా లేదు. ఈరోజు అక్కడ కూడా వాళ్ళకి చాలా వ్యతిరేకత ఉన్నది.